హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మ్యాటర్ ఏంటంటే, నన్ను చాలామంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు నాకు ఏదైనా ఏదో చూడరమాయా వచ్చేస్తాను నేను, ఏదైనా ఏదో చూడరా మీరే బాగుపడండిరా అది ఇది అంటున్నారు. అసలు ఇక్కడికి వచ్చామని పేరే కానీ ఇక్కడికి వచ్చినోడు ఎవడో సుఖంగా ఉండడు. ఎందుకంటే ఇల్లు వదిలేసి వచ్చి ఇక్కడ పని చేస్తే సుఖంగా ఉన్నాము అనుకుంటే అబ్బే అదేం పని అవదు. ఎందుకంటే ఇక్కడ పని అలాగే ఉంటుంది, కష్టంగా ఉండదు కానీ పని, కాకపోతే ఇంటికి దూరంగా ఉండటం కష్టం కదా. అందులోకి మన ఇల్లు అయితే విశాలంగా ఉంటుంది ఇంటికాడ. ఇక్కడ అనుకో ఒక గదిలో ఆరుగురు ఉండాలి. ఆరుగురిలో ఒకడేమో ఏసీ ఆపమంటాడు, ఒకడేమో లైట్ ఆపమంటాడు, ఒకడేమో గట్టి గట్టిగా పాటలు ఎట్టి ఉంటాడు, ఒకడేమో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు గట్టి గట్టిగా. వీళ్ళందరినీ కాం వీళ్ళందరితోటి కాంప్రమైజ్ అవుతూ బతకాలి దుబాయ్లో ఒక రూమ్లో. ఇంటికాడ ఇంటికాడ ఇండియా వాళ్ళకి ఏముంటుందంటే, అబ్బాయి వీళ్ళు వెళ్ళారు సంపాదింటున్నారు, వీళ్ళ పని బాగుంది అని ఏమో ఇంటికాడ వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ మా బాధ ఎలా ఉంటుందంటే, అయ్యా ఇల్లు వదిలి వచ్చేసామా, ఏమన్నా ఫెస్టివల్ ఏమైనా పండగలు వచ్చినప్పుడు గట్టా అయ్యే మనం కూడా ఇంటికాడ ఉంటే బాగున్నాయి అనిపిస్తే మనసులో కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది. ఎవరన్నా కొత్తగా ఇప్పుడు దుబాయ్ వద్దాం అనుకున్న వాళ్ళకి ఒకటే ఒకటి చెప్తున్నాను, ఇక్కడ ఇరవై నుంచి ముప్పై వేలకు మించి డబ్బులు అయితే రావు. ఒకవేళ ఏజెంట్ మిమ్మల్ని యాభై వస్తాయి, నలభై వస్తాయి, ముప్పై వస్తాయి అని మీకు చెప్తున్నాడంటే అది పక్కా అబద్ధం అనమాట. అది మొత్తం మోసం అనమాట. ఎందుకంటే ఏజెంట్ వచ్చి ఇక్కడికి వచ్చి ఏజెంట్ ఏం చూడడు కదా, పని అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చూసి చెప్తారు. కానీ ఇంటికాడ మన ఏజెంట్లు అందరూ ఏదో వాళ్ళు వెళ్ళి చూసి వచ్చినట్టు చెప్తారు. ఆకాశంలో చేతిలో అరిచేతిలో ఆకాశం చూపిస్తారు మన ఏజెంట్లు అందరూ. అవి అసలు ఏం నమ్మకండి. అసలు ఇక్కడ జీతాలు వచ్చే వాళ్ళకి వస్తాయి, ముప్పై వేలు నలభై వేలు వచ్చే వాళ్ళకి వస్తాయి. ఎవరికంటే పాత వాళ్ళకి. ఇప్పుడు పరిస్థితి అయితే దుబాయ్ పరిస్థితి అసలు ఏం బాగోలేదు. ఇప్పుడు ఆ క్లీనింగ్ జాబులకు కూడా చాలా కాంపిటీషన్ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ దుబాయ్లో జనం పెరిగిపోయారు, దాని మీద పనులు అయితే దొరకట్లేదు. మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది విజిట్లో వచ్చేసి ఇక్కడే ఉంటున్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు మా రూమ్ దగ్గర. వాళ్ళకి ఐదు నెలల నుంచి పని లేదు. వాళ్ళకి తిండి, ఆ రూమ్ రెంట్ ఇవన్నీ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకుని కట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైనా కొత్తగా దుబాయ్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఒక ఇరవై వేలు నుంచి ముప్పై వేలు అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయొద్దు. అందులోనే ఇంకా మీ భోజనం అని మీ ఖర్చులన్నీ అన్నీ అందులోనే ఉంటాయి కనుక అంతకు మించి ఎక్కువ వస్తుందని చెప్తే ఏజెంట్ల మాటలు నమ్మకండి, అదంతా ఫేక్. ఫేక్ అని ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా కొంతకాలం క్రితం రెండు వేల పంతొమ్మిది అప్పుడు కూడా ఏజెంట్ అలాగే మంచి హాస్పిటల్ అది ఇది అని నాకు చెప్పాడు. చెప్పి ఇక్కడ తీరా వచ్చినప్పటికీ పని వేరు, క్లీనింగ్ కంపెనీలో పడేశారు. క్లీనింగ్ కంపెనీలో పడేస్తే పద్దెనిమిది నెలలు ఏడిచాను అందులోని.
ఏడిచి తర్వాత దేవుడి దయ వల్ల ఒక మేడం ద్వారా వేరే పనికి ఏ స్టోర్ కీపర్కి పెట్టుకుని అందులోకి సెట్ అయ్యి ఇప్పుడు అలాగ మంచిగా చేసుకుంటున్నాను దేవుడి దయ వల్ల. అది లేకపోతే ఇంకా ఆ ఏజెంట్ గాడు ఏజెంట్ గాడి పనిలోనే అలాగా ఇంకా మానేద్దాం అనుకున్న టైంలో ఈ పని దొరికింది, స్టోర్ కీపర్ పని. ఇప్పుడు అందులోనే ప్రజెంట్ అందులోనే కంటిన్యూ అవుతున్నాను నేను. ఇక్కడ రోడ్డు పక్కన కూర్చున్నాను టేబుల్ మీద. ఇక్కడ కొంచెం ట్రాఫిక్ కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది అనమాట, డిస్టర్బెన్స్గా ఉంది. వేజా వేజా తీరా వేజా తీరా ఏదైనా మంచి వేజా తీరా మంచి. ఇక్కడ మనకులాగా ఇంటికాడలాగా వేజా తీయడం అంటే మనకులాగా ఇంటికాడలాగా రేపు పొద్దున్న మా వాడు రేపు నుంచి పనిలోకి వస్తాడో మా వాడే మా ఇంటికాడ అని చెప్తే అక్కడ కుదరదు. ఇక్కడ ఆడికంటూ ఒక మెడికల్ ఉంటుంది, వీసా ఉండాలి, ఇంకా ఫ్లైట్ టికెట్లు, విజిట్ వీసా, అక్కడి నుంచి మారాలి, ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది దుబాయ్ వీసాలు అంటే. దుబాయ్ కాదు వేరే కంట్రీ ఏదైనా కానీ వీసా అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. మన ఇంటికాడలాగా ఆ పనికి వెళ్తే రేపు నుంచి ఎట్టేసుకోడు అక్కడ. ఎందుకంటే ఇక్కడ ఐడి కార్డు ఉండాలి, పని చేయాలంటే ఐడి కార్డు ఉండాలి. నువ్వు రేపు పొద్దున్న ఇక్కడికి వచ్చాక నాకు ఈ పని నచ్చలేదంటే ఇంటికాడలాగా ఇంటికాడ పని నచ్చకపోతే నువ్వు వెళ్ళిన ఓనర్తో రెండు రోజులు ఫో ఫోన్ చేస్తాడు. రెండు రోజులు ఫోన్ చేశాక నువ్వు ఎత్తకపోతే మాట్లాడుతూ ఊరుకుంటాడు. అదే ఇక్కడ అలా కాదు, నీకు పని ఇచ్చినోడు నువ్వు పని చేయకపోతే నిన్ను తీసుకొచ్చినోడిని పట్టుకుంటాడు. నిన్ను తీసుకొచ్చినోడిని పట్టుకుని లక్ష రూపాయలు ఫైన్ వేస్తారు. లక్ష అంటే ఐదు వేలు, ఇక్కడ డబ్బులు నాలుగు వేలు చిల్లర ఎంతో. నిన్ను ఇక్కడ తీసుకొచ్చి అంత ఫైన్ వేయించుకుని అంత రిస్క్ ఎవడు తీసుకుంటాడు? ఇక్కడ సొంతోడే సొంతోడిని తీసుకొస్తేనే మూడు తిప్పల మూడు చెరువులు నీళ్ళు తాగించాడు ఇక్కడ నన్ను ఒకడు సొంతోడు. అలాంటి వాడిని ఇప్పుడు కొత్తగా ఒకరిని తీసుకురావాలంటే అంత రిస్క్ మాత్రం ఇక్కడ ఎవరో చేయరు. ఎందుకంటే ఎవరి పని వాళ్ళకి సరిపోతుంది ఇక్కడ దుబాయ్లో. ఎవరి పని వాళ్ళకి, ఇంకా పనికి వెళ్ళడం వస్తాం, తినడం, పడుకుంటాం, ఇదే పని ఉంటుంది తప్ప ఇంకొకడికి జాబ్ చూడాలి, ఇంకొకడికి వేరే పని ఏదన్నా చూడాలి అన్న ఆలోచన ఎవడికి ఉండదు. ఎందుకంటే అంత రిస్క్ ఎవడో తీసుకోడు. ఇక్కడ అంతా రిస్క్తో కూడింది కాబట్టి ఈ వీసాలు ఇవన్నీ వాడు వచ్చిన కాడి నుంచి మళ్ళీ నేను ఈ పని చేయను నాకు నచ్చదని ఏలమేరి ఏడ్చి ఏడిచి ఏలమేరి చేసాడు అనుకో, ఇంక మనం ఏం చేసేది ఏమి ఉండదు. వాళ్ళు ఏం పాస్పోర్ట్ తీసేసుకుంటారు. పాస్పోర్ట్ తీసేసుకున్నాక ఇంకా పాస్పోర్ట్ మన చేతికి రావాలంటే లక్ష రూపాయలు కట్టాలి మనం డబ్బులు. ఆ లక్ష రూపాయలు అవుతే వాళ్ళు రారు. ఇక్కడ వాళ్ళు నీళ్ళు పెట్టుకుంటూ ఏడిచేసి జాలిపడి ఇచ్చేసి వాళ్ళు ఇక్కడ ఎవరూ ఉండరు. పాస్పోర్ట్ ఇచ్చేసి ఇంటికి పంపేసే వాళ్ళు ఎవరూ ఉండరు ఇక్కడ. ఇక్కడ వీసా తీయి అన్న అన్న మాటగానే ఆ వీసా తీయడం అన్నదే చాలా డిఫరెన్స్ ఉంటుంది. మాట సింపుల్గానే వేస్తాం, వీసా తీయో వీసా మంచి వీసా మంచి వీసా, కానీ ఇది పెద్ద ప్రాసెస్ అనమాట. ఏజెంట్ల ద్వారానే వస్తేనే దిక్కు దిగానం ఉండలేదు ఇక్కడ. ఏజెంట్లు చెప్తారు నాలుగు మాటలు చెప్పి వాళ్ళ కమిషన్ కోసం నాలుగు మాటలు చెప్పి పంపేస్తారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చాక వాళ్ళ డబ్బులు లాస్ అవుతాం, లేదంటే కొంతమంది కల్లి వాళ్ళు అయిపోతారు. కల్లి వాళ్ళు అంటే ఇంకా కంపెనీ నుంచి బయటకు పారిపోతారు, పాస్పోర్ట్ ఉండదు ఏముండదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు పోలీసు వాళ్ళకి దొరికినప్పుడు వాళ్ళు జైల్లో వేస్తారనమాట.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక టార్చర్ కింద అయిపోయింది. ఇంటికి ఎవరికన్నా ఫోన్ చేసి సరదాగా మాట్లాడదాంలే, ఏమిటి సరదాగా ఏదో ఒకటి మాట్లాడుకుందాం టైంపాస్ కానీ ఏమనంటే ఒకటే అడిగితే డబ్బులు అడుగుతాడు, లేదంటే ఏదైనా వేదా చూడరా వచ్చేస్తాను అంటాడు. ఇంక మంచి చెడ మాట్లాడితే ఇంకేం ఉండవు. ఇంకనే ఎవడు కూడా ఇక్కడ దుబాయ్ వచ్చినోడు ఎవడైనా కూడా ఆడి తిప్పలు ఆడి కష్టాలు ఎవడో చెప్పడు. ఎందుకంటే ఎందుకు చెప్పడం అని. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నాలుగు ఫోటోలు దిగుతాము ఏ బిల్డింగ్ కాడ, బిల్డింగో లేకపోతే ఏదో కారో ఏదో సిటీలోనో ఏదో బిల్డింగ్లో ఫోటోలు దిగుతాం. ఆ ఫోటోలు చూసి అబ్బా ఈ లైఫ్ ఎలా ఉందరా అనుకుంటే మాత్రం చాలా పొరపాటు అది. ఇక్కడ వెళ్ళేవాడు వచ్చేవాడు మనల్ని చూస్తున్నారు ఏదో పిచ్చోళ్ళలాగా ఈడు మాట్లాడుకుంటున్నాడు ఏంటని. గాడి గుడ్డు నేను అసలు వాళ్ళని ఎవరిని పట్టించుకోను. నేనైతే మ్యాటర్ చెప్పేస్తాను. దూరపు కొండలు నునుపన్న టైప్లో అందరూ ఇలాగ ఆశలు పెట్టుకుంటారు దుబాయ్ మీద. దుబాయ్ మీద కాదు వేరే కంట్రీ ఏదైనా కానీ. కాకపోతే నిజమేంటంటే ఇంక ఇంటికాడ ఉన్నంత సుఖం ఇంకెక్కడా ఉండదు. ఇంటికాడ ఏదో మంచి పని చూసుకుని ఇంకా డైలీ వెళ్ళేవాడికి పని ఎక్కడైనా ఉంటుంది. ఇప్పుడు నాలుగు రోజులు వెళ్ళి రెండు రోజులు ఎగ్గొట్టేసేవాడికి ఆడు ఏ దేశం అమెరికా వెళ్ళినా దుబాయ్ వెళ్ళినా ఆస్ట్రేలియా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆడికి పని ఉండదు. పనిలో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. అన్నిటిని జాగ్రత్తగా చేసుకుని వెళ్ళిపోవాలి ముందుకి. ఏ పని అయినా నాలుగు రోజులు కొత్తగా ఉంటుంది, తర్వాత అలవాటు అయిపోతుంది. ఇంకా ఇందులో మంచి వీసాలో చెడ్డ వీసాలో అలాంటిది ఏమి ఉండదు. పని ఎక్కడైనా పనే. ఇంకా ఎవరైనా మరి దుబాయ్ నుంచి రావాలనుకుంటున్నా, ఇంటికాడ నుంచి ఎవరైనా దుబాయ్ రావాలనుకుంటే కనుక ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దుబాయ్ ఇంటికాడలా ఉండదు. చిన్న గదుల్లో ఉండాలి మనం. చిన్న చిన్న గదుల్లో. ఇంటికాడ అయితే మనకు విశాలంగా ఉంటాయి గదులు, ఎవడ బెడ్ ఆడికి ఉంటుంది మంచం. ఇక్కడైతే ఆరుగురు ఉండాలి ఒక రూమ్లో, వాళ్ళతోటి కాంప్రమైజ్ అయ్యి బతకాలి. అది దుబాయ్ అంటే. ఇక్కడ ఏ బిల్డింగ్లు చూపించామనో లేకపోతే కార్లనో లేకపోతే పెద్ద పెద్ద షిప్పులు చూపించామనో అని కాదు, కానీ ఇవన్నిటికి ఉండగలను అనుకున్నవాడైతే రండి, లేదంటే ఇంటికాడ ఉండడం సుఖం. అది ఇక్కడికి వచ్చి డబ్బులు ఆడికి ఏజెంట్ గాడికి ఎంతో కొంత డబ్బులు కట్టి మళ్ళీ మీరు ఇక్కడ టికెట్లు వేసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి చాలామంది ఇక్కడికి వచ్చేస్తారు విజిట్ తీసుకుని, మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులు లేక ప్రతి వాడిని ఇక్కడ అడుగుతూ ఉంటారు, డబ్బులు నేను ఇంటికి వెళ్తాను టికెట్ తీసుకుని ఇంటికి వెళ్ళాక పంపిస్తాను అని గట్టా చెప్తూ ఉంటారు అనమాట. అసలు రావడం ఎందుకు, మళ్ళీ ఇంటికి వెళ్ళి అలాగా కొంచెం కష్టం కదా. చాలామంది ఇక్కడ తిండి కూడా ఉండదు, రోడ్డు పక్కన ఉంటారు. చాలామందిని చూస్తాను, మన తెలుగు వాళ్ళనే కాదు కానీ చాలా వాళ్ళు చాలామంది వేరే దేశం వాళ్ళు కాదు కానీ మన ఇండియన్స్, పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ ఎక్కువ, పాకిస్తాన్ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, నేపాల్ వాళ్ళు అందరూ ఎక్కువైపోయారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు నువ్వు ఈ పని నేను వంద రూపాయలకి చేస్తానంటే వాళ్ళు ఎనభై రూపాయలకే చేసేస్తానంటారు. అప్పుడు అలాంటప్పుడు ఎనభై రూపాయలు చేసేవాడికి ఇస్తాడు కానీ వంద రూపాయలు చేసేవాడికి పని ఇవ్వడు. అందుకే మన చాలామంది మన వాళ్ళకి పనులు దొరకట్లేదు. మన తెలుగు వాళ్ళు కూడా చాలా ఎక్కువైపోయారు ఇక్కడ, చాలామంది విజిట్లో ఉండిపోయారు. అది వీళ్ళందరూ ఏంటంటే ఇంకా తింటాం ఉంటాం పని ఎత్తుకుంటాం, కాబట్టి పనులు అయితే దొరకట్లేదు ఇక్కడ. అదే అన్నీ గుర్తుంచుకుని కొత్త వాళ్ళు ఎవరైనా ఏజెంట్లు చెప్పిన మాటలు విని వస్తే కనుక ఇవన్నిటికి రెడీ అయ్యి మన ఇంటికాడలాగా తిండి ఉండదు, మన ఇంటికాడలాగా వాతావరణం ఉండదు, మన ఇంటికాడలాగా మన ఇల్లులాగా కానీ మన బెడ్లు ఉండవు, ఏముండవు. ఇవన్నీ ఈసారి గుర్తుంచుకుని వచ్చే వాళ్ళందరూ రావాలనుకుంటున్నారు రావాలనుకున్న వాళ్ళు రండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నేను ఈ రేపటికి రేపటికి వచ్చి ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాల నుంచి నేను కొన్ని ఇలాగ కొంతమంది అంటే అప్పుడప్పుడు డైలీ అడిగేవాళ్ళు కాదు కానీ నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఫేస్బుక్లోని, కొంతమంది వాట్సాప్లోని ఏదైనా ఉంటే చూడరు వచ్చేస్తానంటే, అంటే ఏదో మాటల్లో మాట అలా అంటున్నారు. ఇక్కడ పరిస్థితి అయితే ఇలా ఉంది కాబట్టి ఇదన్నీ వచ్చే వాళ్ళు అయితే జాగ్రత్తగా చూసుకుని రండి. మరి ఇప్పుడు శీతాకాలం కాదు కాబట్టి శీతాకాలం కనుక ఏదన్నా మరి ఏంటిది ఏదన్నా ఇది రొంప ఏమన్నా కోల్డ్ జ్వరం అలాంటివి ఉంటే ఏమైనా ట్యాబ్లెట్లు పెట్టుకుని మరి ఈ టైంలో వచ్చే వాళ్ళు అయితే రండి. కొంచెం చలి గట్టిగానే ఉంటుంది ఇక్కడ, చలి ఎక్కువగానే ఉంటుంది, ఎండ కూడా ఎక్కువగానే ఉంటుంది. వర్షం ఉండదు అంటారు కానీ మొన్న నాలుగు నెలల క్రితం అయితే చితక్కొట్టేసింది వర్షం. అసలు ఎప్పుడు చూడలేదు అంత వర్షం. మొత్తం మునిగే పోయింది చెప్పాలంటే, మునిగిపోయింది దుబాయ్, ఆగిపోయింది రెండు రోజులు చెప్పాలంటే. చాలామంది కరెంట్ షాక్ కూడా కొట్టి చచ్చిపోరు అన్నారు షార్జా టైప్లో అక్కడ ఆ ఏరియాలో గట్టా. అది మరి ఈ వీడియో ఇంకా ఆపేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ నడిచి వెళ్ళాలి ఇంటికి. ఇంటికి ఇక్కడ సరదాగా ఎవరు లేరు కదా అని చెప్పి ఇక్కడ కూర్చుని వీడియో చేశాను అనమాట. కొంచెం పెరిగినట్టు ఉంది వీడియో. సరే అయితే అందరికీ బాయ్ బాయ్.